మునిసిపల్ శాఖలో అధికారుల బదిలీ. మునిసిపల్ శాఖలో పలువురు అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. డిప్యుటేషన్ మీద జీహెచ్ఎంసీ శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న చేనేత జౌళి శాఖ అదనపు డైరెక్టర్ బి శ్రీనివాసరెడ్డిని మాతృ సంస్థకు పంపిస్తూ జీవో విడుదల చేశారు. ఆయన స్థానంలో జీహెచ్ఎంసీ అదనపు కమిషనర్గా ఉన్న ఐఏఎస్ అధికారి స్నేహ సబరీస్ను నియమించారన్నమాట. అలాగే కూకట్పల్లి జోనల్ కమిషనర్గా ఉన్న సెలక్షన్ గ్రేడ్ మున్సిపల్ కమిషనర్ మమతను కూడా National Institute of the Urban Development and మేనేజ్మెంట్కు బదిలీ చేశారు. మమత స్థానంలో ఐఏఎస్ అధికారి అభిలాష్ అభినవ్ను అయితే నియమించారు. జీహెచ్ఎంసీ సూపరింటెండెంట్ ఇంజనీర్ వెంకటరమణను మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బదిలీ చేశారు. మరో ఎస్సీ మల్లికార్జున్ అయితే తదుపరి పోస్టింగ్ కోసం ఈఎన్సీ పబ్లిక్ హెల్త్కి రిపోర్ట్ చేయాల్సిందని చెప్పేసి ఉత్తర్వులో పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి మున్సిపల్ శాఖలో అధికారులు అయితే బదిలీలు అయితే జరిగినాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.